నానా. బాయ్ అక్క. బాయ్ చెప్పు. చెప్పవా? ఏం చేస్తున్నావు? కళ్ళు ఎందుకు మూసుకున్నావు? కళ్ళు ఎందుకు మూసుకున్నావు? దా దా, కిందికి దా, కిందికి పోదాం దా. యశు, కిందికి పోదాం దా నాన్న. కళ్ళు ఎందుకు మూసుకున్నావు? అన్నం తింటూ తింటూ ఎందుకు వచ్చినావు? దా కిందికి దా. దారా, రావా నువ్వు కిందికి? దా కిందికి పోదాం దా. దిగు, రావా? చెట్టు తెంపుతావు మళ్ళా. ఆ? దా నాన్న. ఏం కావాలి? ఏం కావాలి ఇషు? పాల ప్యాకెట్. పోదామా? ఆ, పోదామా? నడు. గక్కడ ఇక్కడికి ఇట్లా పోదాం, ఇట్లా. యశు చూడు, వావ్, ఏంటిది? ఏంటిది నాన్న? అగో అట్లా తోలుకుంటాడంట దాన్ని. అది అట్లా కాదు బేటా, ఊదాలి. అక్కకి ఊదిస్తుంది. ఊదు ఊదు. యశు చూసిన బుగ్గలు ఎట్లా వస్తున్నాయి యశ్? నాన్న బుగ్గలు వస్తున్నాయి రా. ఇచ్చేయండి, ఇచ్చే, మూత పెట్టి ఇచ్చే. బుగ్గలు బేటా, ఊదు, గట్టిగా ఊదు.
కొడతా.
నాయి అంట. వద్దా? వద్దా? ఊదొద్దా?